ఎలాంటి లాగిన్ అవసరం లేకుండానే ఏపీలో రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో మనం గత వీడియోలో అయితే చెప్పుకున్నాం. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఆధార్ నెంబర్ ద్వారా రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో చెప్తాను. ఈ ప్రాసెస్ అనేది ఆల్రెడీ కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు మాత్రం వీడియో అయితే పూర్తిగా చూడండి. ముందుగా ఒక విషయం అయితే చెప్పాలి. ఆధార్ నెంబర్ ద్వారా రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ తెలుసుకోవాలి అంటే తప్పకుండా అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది అవసరమవుతుంది. అంటే రైస్ కార్డుకి సంబంధించి సర్వీసెస్ అప్లై చేసేటప్పుడు అక్కడ అప్లికెంట్ నేమ్ డీటెయిల్స్ అయితే ఇస్తారు కదా, ఆధార్ నెంబర్ అయితే ఇస్తారు కదా, వారి యొక్క ఆధార్ నెంబర్ ఉంటే మాత్రమే ఆ ఆధార్ ద్వారా రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ అనేది తెలుసుకో తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా అప్లికెంట్ యొక్క ఆధార్ నెంబర్ అనేది అవసరమవుతుంది ఆధార్ ద్వారా ఈ అప్లికేషన్ నెంబర్ తెలుసుకోవాలి అనుకుంటే.
ముందుగా గూగుల్ లేదా ఏదైనా వెబ్ బ్రౌజర్లో విఎస్డబ్ల్యూఎస్ లాగిన్ పేజ్ అయితే ఓపెన్ చేయండి. అది ఏ విధంగానో తెలియని వాళ్ళు ఈ వీడియో డిస్క్రిప్షన్లో అలాగే కమెంట్ సెక్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన క్లిక్ చేసిన తర్వాత నేరుగా మీకు ఈ విధంగా ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇలా వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత మీకు కుడివైపున పైన మూడు చుక్కలు అయితే ఉన్నాయి కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా గూగుల్ క్రోమ్లో అయితే డెస్క్టాప్ సైట్ అని అయితే ఉంటుంది. మరికొన్ని వెబ్ బ్రౌజర్లో ఈ విధంగా డెస్క్టాప్ లేఅవుట్ అని అయితే ఉంటుంది. అదైతే ఆఫ్లో ఉండాలి. అంటే మీరు గూగుల్లో ఓపెన్ చేసినట్లయితే అక్కడ టిక్ మార్క్ అయితే ఉండకూడదు అనమాట. ఇలా మీరు ఆ డెస్క్టాప్ సైట్ అనేది ఆఫ్లో ఉంచుకోవాలి మీకు వివరాలు అయితే ఓపెన్ అవ్వాలి అనుకుంటే. అలా ఆఫ్లో ఉన్న తర్వాత ఎంటర్ your Aadhaar అని ఉంది కదా, అక్కడ అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో అంటే రైస్ కార్డుకి సంబంధించి అప్లికేషన్ ఎవరైతే పెట్టారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఈ విధంగా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ ఆప్షన్ అయితే ఉంది కదా, అంటే అక్కడ భూతద్దం సింబల్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా క్యాప్చా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాను కింద బాక్స్లో అయితే ఎంటర్ చేయండి. అలా ఆ క్యాప్చా ఏదైతే ఉందో దాన్ని బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ అయితే ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆ అప్లికెంట్ అప్లై చేసిన అప్లికేషన్ల వివరాలు అయితే ఓపెన్ అవుతాయి. దాంతోపాటుగానే రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ కూడా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీరు రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ అనేది విఎస్డబ్ల్యూఎస్ పేజ్లో కూడా చెక్ చేసుకోవచ్చు. గతంలో ఈ విధంగా ఓపెన్ అయ్యేది కాదు, ప్రెజెంట్ అయితే ఈ వెబ్సైట్లో రైస్ కార్డు వివరాలు కూడా ఓపెన్ అవుతున్నాయి. సో ఈ విధంగా ఆధార్ నెంబర్ ద్వారా రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ అయితే తెలుసుకోండి. ఇంకా పూర్తి వివరాలు తెలియాలి అంటే ఈ రైస్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ స్టేటస్ కూడా చూపిస్తుంది. ఇలా లాగిన్ అవసరం లేకుండా ఈ రైస్ కార్డుకి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీకు ఏదైతే డౌట్ ఉందో దాన్ని కమెంట్ సెక్షన్లో అడిగినట్లయితే మరిన్ని వివరాలు అయితే చెప్తాను. Thanks for watching.